Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
వర్ధిల్లాలి కలపాడు భూ పోరాట కమిటీ, కలపాడు భూ పోరాట కమిటీ. పంచాలి దళిత గిరిజనులు బలహీన వర్గాల వారందరికీ భూములు, భూము లేని పేదలందరికీ భూములు, పేదలకు అన్యాయం చేస్తున్న విఆర్ఓపై చర్యలు, రాజకీయ పలుకుబడితో దౌర్జన్యంగా ఆక్రమణ చేస్తున్న అగ్రకుల పెత్తందారిపై చర్యలు, పెత్తందారి శంకరయ్యపై చర్యలు, దళితులకు దక్కాల్సినటువంటి భూమిని దౌర్జన్యంగా రాజకీయ పలుకుబడితో ఆక్రమణ చేసిన శంకరయ్య, శంకరయ్య అనుచరులపై చర్యలు, రాజకీయ పలుకుబడితో దౌర్జన్యంగా రాత్రికి రాత్రే జేసీబీలు పెట్టి ఆక్రమణ చేసిన శంకరయ్యపై చర్యలు, అగ్రకుల పెత్తందారులకు ఒత్తాసుగా తొత్తుగా మారిపోయిన విఆర్ఓపై చర్యలు, పేదలకు అన్యాయం చేస్తున్న విఆర్ఓపై చర్యలు, పేదలకు అన్యాయం చేస్తున్న విఆర్ఓపై చర్యలు. వర్ధిల్లాలి కలపాడు భూ పోరాట కమిటీ, కలపాడు భూ పోరాట కమిటీ. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. పరిష్కరించాలి భూ సమస్యను వెంటనే, పంచాలి పేదలందరికీ భూములు. పెట్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ 1లో 1440 ఎకరాలు, అట్లాగే ఇంకో 2 సర్వే నెంబర్లు ఇంకా 100 చిల్లర ఎకరాలు, మొత్తం 1617 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిని 2013 ఉండేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అయితే దానికి ఎటువంటి హక్కు లేనందువల్ల మనం ఈరోజు ధర్నా కార్యక్రమం వచ్చాం. అది కాకుండా ఏంటంటే అక్కడ ఉండేటటువంటి గ్రామ పెత్తందారు, అంటే అగ్రకుల పెత్తందారులు రాజకీయ పలుకుబడుతూ రాత్రికి రాత్రులే శంకరయ్య ఆయన అనుచరులు అక్కడ జేసీబీలు పెట్టి పేదలకు దక్కాల్సినటువంటి భూమిని దక్కనివ్వకుండా వాళ్ళు ఆక్రమణ చేసి వాళ్ళు దక్కించుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే పేదలకు భూములు దక్కాలని చెప్పేసి, దళిత గిరిజనులు బలహీన వర్గాల వారికి భూములు దక్కాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ కోరుతూ మన తహసీల్దార్ గారు కొత్తగా వచ్చారు. వారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి ఆలోచనతో మనం ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి సార్ దృష్టికి తీసుకెళ్తాం. సార్ లోపల కూడా వివరంగా చెప్పాం. సారు మన తహసీల్దార్ గారు పేదలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
సోదరి సోదరులారా, నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు కలపాడు గ్రామ భూ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ నుండి వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ జరపడం, అనంతరం ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, కలపాడు గ్రామంలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. సర్వే నెంబర్ 1లో 1441 ఎకరం భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు. అలాగే 129వ సర్వే నెంబర్లో ఉన్నాయి. ఈ విధంగా వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. అక్కడ భూమి లేనటువంటి నిరుపేదలు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు వందలాది మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా ప్రభుత్వ భూముల్ని పంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కోరుతూ ఇక్కడ నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే 2012 నుంచి ఈ భూమి మీద పోరాటం జరుగుతూ ఉంది. 2012 నుంచి అక్కడ ఉండేటటువంటి దళిత గిరిజనులు, బలహీన వర్గాల వారు అర్జీలు పెట్టుకోవడం, తహసీల్దార్ స్థాయి, మండల స్థాయి అధికారులకైతేనేమి, జిల్లా కలెక్టర్ స్థాయి ఉన్నత అధికారులకైతేనేమి అర్జీలు పెట్టుకుని ఉన్నారు. కానీ ఇప్పటికీ వీళ్ళకి న్యాయం జరగనటువంటి పరిస్థితి. కాబట్టి న్యాయం చేయాలి, ప్రతి కుటుంబానికి 2 ఎకరాలు భూమి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టాం. అయితే ఇప్పుడు ఆ భూమిని కాజేయాలని చెప్పేసి అక్కడ ఆ గ్రామంలో ఉండేటటువంటి అగ్రకుల పెత్తందారులు దౌర్జన్యంగా రాత్రికి రాత్రే జేసీబీలు పెట్టి అక్కడ విఆర్ఓ సపోర్టుతో భూములను ఆక్రమణ చేసేటటువంటి ప్రయత్నం జరిగింది, చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ దళితులకి, గిరిజనులకి, బలహీన వర్గాల వారికి చెందాల్సినటువంటి ప్రభుత్వ భూముల్ని దౌర్జన్యంగా రాజకీయ పలుకుబడితో అగ్రకుల పెత్తందారి శంకరయ్య అనుచరులు ఆక్రమణ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. అట్లాగే విఆర్ఓ పైన కూడా చర్యలు తీసుకోవాలి. అక్కడ దళితులకి, గిరిజనులకి, బడుగు బలహీన వర్గాలకు చెందాల్సినటువంటి భూమి అగ్రకుల పెత్తందారులు వాళ్ళు ఇష్టారాజ్యంగా ఆక్రమణ చేసుకుంటూ పోతా ఉంటే అక్కడ విఆర్ఓ అయితేనేమి, ఇక్కడ రెవెన్యూ అధికారులు అయితేనేమి ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతాను. కాబట్టి విఆర్ఓ అని ఆయన అగ్రకుల పెత్తందారులకి తొత్తుగా వ్యవహరిస్తున్నారు తప్ప అక్కడ పేద వర్గాలకి, దళిత గిరిజనులకి, బలహీన వర్గాల వారికి న్యాయం చేసేటటువంటి పరిస్థితుల్లో విఆర్ఓ లేడు. కాబట్టి విఆర్ఓ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అక్కడ దళిత గిరిజనులు, బలహీన వర్గాల వారు, భూమి లేనటువంటి నిరుపేదలందరికీ కూడా 2 ఎకరాల చొప్పున భూమిని పంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. భూమి పంచేంత వరకు, పేదలకి న్యాయం దక్కేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం. మాకు ఇప్పుడే మీ దగ్గర వచ్చి మా దగ్గరికి వచ్చి మీ సమస్యని వివరించడం జరిగింది. ఇందులో ఇప్పుడే తెలుసుకున్నాను, ఒక సర్వే నెంబర్స్లో కొన్ని సర్వే ఏదో కొన్ని ఇష్యూస్ జరిగాయని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి మొత్తం డీటెయిల్గా పూర్తిగా వచ్చి ఎంక్వైరీ చేస్తాము. ఎటువంటి అన్యాయం మీకు జరగదు, దళితులకు ఎటువంటి అన్యాయం చేయనివ్వను. ముందుగా ప్రభుత్వం అనేది ముందు దళితులకే హెల్ప్ చేయమని చెప్పి చెప్పారు. కాబట్టి అధికారులు కూడా మేమంతా ఉన్నదే మీ అందరికీ హెల్ప్ చేయడం కోసమే. భూమి మీద ఎటువంటి రాజకీయ ఒత్తిడి తగులుకోకుండా ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము. ఏ ఇష్యూ ఉన్నా కానీ ప్రతి ఏ టైంలో నాకు వచ్చి కలవండి, ఈ న్యాయం ఖచ్చితంగా చేయిస్తాను. ఆ టీం అనేది వెయిట్ చేసి అక్కడ టీం పంపిస్తాను. ఆర్ఐ, విఆర్ఓ, విలేజ్ సర్వే team పంపించేసి
ఈఆర్ఓ అతను వద్దు సార్, అతను.
సార్ విలేజ్ సర్వేయర్ ఆర్ఐని పంపిస్తానండి. ఆర్ఐ విలేజ్ సర్వేయర్ పంపించేసి ఆ టీంని పంపించి ఇంకో విఆర్ని వేస్తాను.
ఈఆర్ఓ కూడా ఆయనకు వస్తారు. విఆర్ఓ ఇంకొక విఆర్ఓ.
ఇంకో విఆర్ని అసైన్ చేసి ఇంకో టీం అరేంజ్ చేసి మీ ఇంకా నేను అందుబాటులో ఉంటే నేనే వస్తాను అక్కడికి.
మీరే రండి సార్, రోడ్డు పక్కనే.
నేనే వచ్చి మొత్తం సర్వే చేస్తాను. దాన్ని బట్టి మీ అందరికీ మళ్ళీ ఒకసారి అక్కడే మీటింగ్ పెడతాను. చేసి అక్కడే మీ ఊర్లో మీటింగ్ పెడతాను.
Thanks.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పేదవాళ్ళు సమస్యని దృష్టికి సార్ దృష్టికి, తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్ళంగానే వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి మాట్లాడడం, నేను పరిష్కారం చేస్తాను, టీం ఏర్పాటు చేస్తాను అనడం అనేది చాలా మనం అదృష్టంగా భావించాలి. కాబట్టి ఇటువంటి ఆఫీసర్స్ పేదవాళ్ళకి అనుకూలంగా వ్యవహరించేటటువంటి వాళ్ళు ఉండడం మనకు కొంచెం ఉపయోగం, మేలు జరిగేటటువంటి పరిస్థితి. కాబట్టి మన తహసీల్దార్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు.
మొత్తం.